అండి, శ్రీవారి మెట్లు ఆ దేవుడి దయ వల్ల సగం వరకు అయితే పూర్తి చేయగలిగాము. ఇక్కడ శ్రీవారి మెట్లు గుండా నడుచుకుంటూ వెళ్ళిన వాళ్ళకి ఇక్కడ దర్శనం కోసం టికెట్లు కూడా ఇస్తున్నారు. కాకపోతే కింద మందిరంలో టోకెన్లు అయితే తీసుకోవాలంట. అక్కడ టోకెన్లు తీసుకొని వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఆధార్ కార్డులు చూపిస్తే ఫ్రీగా దర్శనం కోసం అయితే టికెట్స్ అయితే ఇస్తున్నారు.
ఇంకా
సగం మెట్ల నుంచి ఆ దేవుడు ఇవన్నీ కూడా మా కోసం పంపించినట్లయితే అనిపించింది. ప్రతి చోట కూడా ఎక్కడికక్కడ ఇలా ఫ్రూటీలు, అలానే లస్సీ, నిమ్మకాయ రసం, జ్యూస్లు ఇలా ఏవి పడితే అవి అయితే దొరుకుతున్నాయి.
ఎనర్జీ
డ్రింక్ తాగడం వల్ల మనకు కూడా కొంచెం ఓపిక వస్తుంది కదా, మెట్లు ఎక్కడానికి కూడా కొంచెం ఈజీగా అయితే ఉంటుంది. 1400 మెట్లు అయితే ఎక్కాము. ఇక్కడ ఎలాంటి వాళ్ళు ఎక్కుతున్నారంటే ఇంకా మాటల్లో చెప్పలేను. పక్షవాతం వచ్చిన వాళ్ళు కూడా ఎక్కుతున్నారు, 80 ఏళ్ళు పైబడిన వాళ్ళు కూడా ఎక్కుతున్నారు. ఇంకా వాళ్ళతో పోలిస్తే మేము ఒక లెక్క అనేసి అయితే నాకు అనిపించింది.
ఇంకా
అందరి గోలు ఒక్కటే అనమాట, ఎలా అయినా సరే హ్యాపీగా ఆ ఏడుకొండల వాడిని చేరుకోవాలి అని చెప్పేసి. నేనైతే ఎక్కలేకపోయాను, నాకైతే చాలా ఆయాసం వచ్చేస్తుంది. ఇలా ఏవో ఒకటి తాగుతూ ఉంటే ఇంకా కొంచెం ఆయాసం ఎక్కువ అవుతుందేమో అనిపిస్తుంది, బట్ కొంచెం ఎనర్జీ అయితే వస్తుంది. నా చిటితల్లి అయితే హ్యాపీగా తాగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.